మీరు కూడా దీన్ని ప్రత్యేకంగా ఫోకస్ చేసి ఇక రేపటి నుంచి దగ్గరకు వచ్చింది మహాసభ చేసి, ఈ మహాసభ ఇక్కడ కమ్యూనిస్ట్ ఉద్యమ చరిత్ర ఫోకస్, ఇక్కడ నాయకత్వం నిర్మాణం ఎలా జరిగింది ఏందని చెప్పేసి మీలాంటి మిత్రులు కూడా రాసి కొద్దిగా పేపర్ కవరేజ్ చేసి ప్రభుత్వం దృష్టి కూడా ఇక్కడ సమస్యలు తీసుకొని రావడం ద్వారా ఈ పట్టణ అభివృద్ధి కూడా మీ వంతు పాత్ర కూడా సహాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ మహాసభను సక్సెస్ చేయడానికి మీ కృషి ఎక్కువ అవసరం, మిగతా వాళ్ళందరికన్నా కూడా మీ కృషి ఎక్కువగా అవసరం ఉంటుంది. ఆ విధంగా మీరు ఈ కృషిని చేసి మహాసభను జయప్రదం చేయడానికి సహకరించాలా. ఇప్పటికీ శాతనైన మేరకు మన వాళ్ళు కృషి చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏర్పడిన తర్వాత మొదటి మహాసభ, అరవై ఏళ్ల తర్వాత సిపిఎం పార్టీ జరుగుతున్న జిల్లా స్థాయి మొదటి మహాసభ ఈ పట్టణంలో. కాబట్టి చాలా మంది వస్తువులు ఏర్పాట్లు చేస్తున్నారు, ఇవన్నీ మన వాళ్ళు ఆహ్వాన సంఘం ఇవన్నీ చెప్తారు, ఎవరు వస్తారు. కాబట్టి ఈ ఇంపార్టెన్స్ ఈ పూర్వరంగంలో ఈ బొగ్గుకు ఈ పట్టణానికి ఉన్న సంబంధం, సింగరేణి కాలరీస్ అనే పేరుతో ఉన్న ఈ పట్టణానికి ఉన్న సంబంధం, ఇక్కడున్న కార్మికులు వర్కర్స్ ఉన్న సంబంధం, కమ్యూనిస్టు ఉద్యమానికి ఈ పట్టణానికి ఉన్న సంబంధం బీరకాయ పీసులండి. ఇంకా బొగ్గని ఇక్కడే పుట్టింది, ఇక్కడనే కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం, సిఐటియు, అంతకుముందు ఏఐటియుసి యూనియన్లు, గోదావరిలో అన్నీ పుట్టినాయి. చెప్పినా కదా నలభై ఐదేళ్ళు కమ్యూనిస్టులు ప్రాతినిధ్యం వహించిన కాన్స్టిట్యున్సీ, అదొక మంచి మంచి వాతావరణం. కాబట్టి దీన్ని ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి, ఈ పట్టణానికి ఒక భవిష్యత్తు ప్రణాళికని, కార్యాచరణ పథకాన్ని రూపొందించడానికి ఈ మహాసభలు ఉపయోగపడతాయని మేము భావించినాం. అదేవిధంగా టోటల్ భద్రాచలం జిల్లా ఉద్యమాన్ని కూడా భవిష్యత్తు ప్రణాళికను రూపొందించుకోవడానికి కూడా ఈ మహాసభలు ఉపయోగపడతాయి. అందుకోసం భావించి ఈ మహాసభని ఇక్కడ జరపాలని చెప్పేసి ఆలోచించి ఇన్వైట్ చేయడం జరిగింది. నాయకత్వం కూడా అంగీకరించి జిల్లా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కాబట్టి ఈ మహాసభలు ఎల్లు ఇరవై ఇరవై ఒకటి తారీఖు జరుగుతుంది. ఇక ఆ మహాసభల ప్రొసీడింగ్స్, తీర్మానాలు, దానికున్న పరిస్థితి అని చెప్పేసి మన జిల్లా పార్టీ కార్యదర్శి కనకయ్య గారు, వాళ్ళ సెక్రటరియట్ సభ్యులు రాష్ట్ర మాత్రా గారు, ఏజీ గారు, ఇక్కడున్న నబీ గారు, కిరణ్ గారు వాళ్ళ నాయకత్వంతో వచ్చి ఆ వివరాలన్నీ చెప్తారు. కానీ ఏదైనా ఇప్పుడున్న పరిస్థితి, ఈ పట్టణం యొక్క నేపథ్యం ఇది, దీని బ్యాక్గ్రౌండ్ ఇది, ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఇది మహాసభ. అయితే కొంతమంది ఏమంటారు, ఏముందని మహాసభ పెట్టారని ఇల్లందులో అసలు ఏమో మీకు ఏముంది పరిస్థితి ఏంది అని అంటున్నారు. మీ ఉద్యమం చాలా వీక్ ఉంది, వీక్ ఉన్నమాట వాస్తవం, మేము బ్రహ్మాండంగా మేము చెప్తున్నాం. బలహీనంగా ఉన్నప్పటికీ కూడా కానీ మాకు అనేక మంది మిత్రుల సహకారం తోడ్పాటు ఉంది. మా ఉద్యమం కూడా మరింత ఎక్కువగా ముందుకు పోవడానికి లెఫ్ట్ మూవ్మెంట్ సిపిఎం పార్టీగా మూవ్మెంట్గా ముందుకు పోవడానికి మహాసభ జయప్రదం అయితే ఏదో ఒకటి చేయకపోతే కుదరదు. ఎందుకంటే సైలెంట్గా ఇక మనకు శక్తి లేదులే, శక్తి లేదులే, శక్తి లేదులే, శక్తి అనుకుంటూ ఉన్నాం అనుకో, ఎప్పుడు శక్తి లేకుండా ఉంటుంది. ఏదైనా కానీ అప్పో సప్పో తర్వాత సంగతి ఏదైనా ఒక ఊపెట్టి మహాసభ జరపాలనుకున్నాం అనుకో జరుగుతుంది. హనుమంతుని కాట వాని శక్తి వాని తెలవలేదు.
అందరూ శ్రీరాముడు అప్పటికే రావణాసురుడు లంకనెత్తుకపోయిండు, సీతనెత్తుకపోయి లంకలో పెట్టాడు. సముద్ర ఒడ్డున కోసం బాధపడతాడట రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు అందరూ. ఎట్ట పోయి ఈ సముద్రాల్లో దాటి ఎక్కడనో ఉంది సీత, లంకలో ఉంది, ఎట్ట పట్టపత్తం ఏంది అంటే అప్పుడు ఎవరో వచ్చేసి హనుమంతాయిగా నీకు నువ్వే మార్గం రా, నీ శక్తి నీకు అర్థం కావట్లని చెప్పి ఒక పద్యం పాడినట్టు. అది జరిగిందో జరగదు మన తెలియదు. అంతంత అంత పాడతాను ఉబ్బి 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 మనిషికి ఇంత ఉన్నాడు అంత ఒక పేద అవతారం ఇచ్చినారు. ఎత్తు హుఫ్ అంటే ఒక దెబ్బకి పోయి లంకలో పడ్డాడట. అక్కడ మొత్తం రాక్షసందరం కొట్టేసిండట, సీతను ఎత్తుకుని వచ్చిందట. కథ ఈ పిట్ట కథ ఇది, ఇది కరెక్ట్గా అంటే పని చేస్తే తెలిసింది హనుమంతుని కథ ఏందో. తెలియకపోతే వాటి నేనేం ఉంటాడు కదా. ఇప్పుడు నేను బలవంతుని అనుకుంటే నువ్వు బలవంతుడుగానే ఉంటావు, నేను బలహీనుని అనుకుంటే నేను నువ్వు బలహీనుడుగానే ఉంటావు అని చెప్పి నీ వివేకానందుడు అంటాడు. కాబట్టి మాకు ఆ శక్తి లేదు, శక్తి లేదు, శక్తి అనుకుంటే ఎప్పుడు శక్తి లేకుండా ఉంటాం. ఏ ఉన్నది పో, బ్రహ్మాండంగా ఉండిపో అంటే ఇప్పుడు మా నది గిది మా కిరణ్ కిరణ్ బ్రహ్మాండం చేస్తున్నాం, మనం తోడ్పాటు వస్తాం. కాబట్టి మీరంతా ఆ విధంగా ఈ మహాసభకు జయప్రదం చేయాలని, దీనికి ఎక్కువ కవరేజ్ కూడా ఇవ్వాలని మిమ్మల్ని కూడా ప్రారంభ సభకు పిలుస్తారు మన వాళ్ళు ఇరవైవ తారీఖు నాడు దానికి రావాలని చెప్పి కోరుతూ ఈ పూర్వ రంగంలో ఈ మహాసభకు పోతుందని చెప్పేస్తూ చెప్తున్నా. ఈ రంగంలో మీరు దృష్టిలో పెట్టుకొని మంచిగా రాయాలని చెప్పి కోరుతూ సెలవు.